కుబేరా మూవీ తరహాలో నెల్లూరులో భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. axis bank కేంద్రంగా సుమారు పది కోట్ల అరవై లక్షల రూపాయల మేర కుంభకోణానికి కేటుగాళ్లు పాల్పడ్డారు. అయితే అమాయక గిరిజనులకు లోన్లు ఇప్పిస్తామంటూ సుమారు యాభై ఆరు మంది పేరిట లోన్లు కాజేశారు. ఫేక్ కంపెనీలు ఏర్పాటు చేసి గిరిజనులను అందులో ఉద్యోగులుగా చూపించి వారి పేరు మీద లోన్లు అప్లై చేశారు. ఫేక్ కంపెనీల నుంచి ఆరు నెలల పాటు గిరిజనులకు జీతాలు ఇస్తున్నట్టు స్టేట్మెంట్లు కూడా క్రియేట్ చేసి యాక్సిస్ బ్యాంక్లో లోన్లు తీసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య ఈ భారీ స్కామ్ జరిగింది. ఇక లోన్లు కట్టాలంటూ గిరిజనులకు axis bank యాజమాన్యం నోటీసులు పంపింది. రెండు వేల ఇరవై నాలుగులో వాసుదేవనాయుడు, అల్లా బక్షు, శివ, వెంకట్ అనే వ్యక్తుల పేరు మీద ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో బ్రాంచ్ మేనేజర్ మదన్ మోహన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ భారీ స్కామ్లో బ్యాంక్ ఉద్యోగుల పాత్రపై కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. నెల్లూరులో భారీ స్కామ్ జరిగింది. అంటే కుబేరా మూవీ తరహాలో నెల్లూరులో భారీ స్కామ్ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. axis bank కేంద్రంగా సుమారు పది కోట్ల అరవై లక్షల రూపాయల మేర కుంభకోణానికి కేటుగాళ్లు పాల్పడడం జరిగింది. అమాయక గిరిజనులకు లోన్లు ఇప్పిస్తామంటూ సుమారు యాభై ఆరు మంది పేరిట లోన్లు కాజేశారు. ఫేక్ కంపెనీలు ఏర్పాటు చేసి గిరిజనులను అందులో ఉద్యోగులుగా చూపించి వారి పేరు మీద లోన్లు అప్లై చేశారు ఈ కేటుగాళ్లు. ఫేక్ కంపెనీలో నుంచి ఆరు నెలల పాటు గిరిజనులకు జీతాలు ఇస్తున్నట్టు స్టేట్మెంట్లు కూడా క్రియేట్ చేసి యాక్సిస్ బ్యాంక్లో లోన్లు తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ భారీ స్కామ్ జరిగింది. ఇక లోన్లు కట్టాలంటూ గిరిజనులకు axis bank యాజమాన్యం నోటీసులు పంపించింది. రెండు వేల ఇరవై నాలుగులో వాసుదేవనాయుడు, అల్లా బక్షు, శివ, వెంకట్ అనే వ్యక్తుల పేర్ల మీద ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో బ్రాంచ్ మేనేజర్ మదన్ మోహన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ భారీ స్కామ్లో బ్యాంక్ ఉద్యోగులపై బ్యాంక్ ఉద్యోగుల పాత్రపై కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.